బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో పది సంవత్సరాల అధికారంలో ఉండి రైతుల కోసం ఏం చేసిందో చెప్పాలని మరియు రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఏం చేశారో చెప్పాలని, రైతుల పేరు చెప్పి దొంగ దీక్ష చేస్తున్న బండి సంజయ్ మీరు ఇక్కడ కాదు దీక్ష చేసేది ఢిల్లీలో మోడీ దగ్గర దీక్ష చేయండి అని హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బంకచందు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పున్నసది బోరుగు కృష్ణస్వామి, లావుడియా బిక్యనాయక్, పోతుగంటి బాలయ్య, ఎదునూరి సుధాకర్, చేళ్ల రమేష్, గడిపే బాలు, యనగందుల కమల్, పోలు సంపత్, గట్టు రాములు, దానిబెన్ రమేష్, మల్లికార్జున్, మోహన్, సావుల రాజయ్య, సంఘకుమార్, వేల్పుల సంపత్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టిపోయేనమ్మా, పెయ్యంత ఉనికినట్టున్నది ఇలా బీజేపీ పార్టీ యొక్క పరిస్థితి. ఇలా రైతు దీక్ష అని చెప్పేసి బండి సంజయ్ ఏదైతే దొంగ దీక్ష చేస్తున్నాడో ఇది కాదు. మేము రాష్ట్ర ప్రభుత్వం నుండి రైతులకు ఎంత డబ్బు ఇస్తామో అవి మేము ఇస్తా అని చెప్పేసి అంటున్నాం. మీకు దమ్ముంటే కేంద్రంలో అధికారంలో ఉన్నారు, మీరు ఆ డబ్బులు తీసుకొని రండి, మీరు ఎంత ఇస్తారో మేము అంత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడడం జరిగింది. మీరు ఎలా కేంద్రంలో అధికారంలో ఉన్నారు, పా ఢిల్లీలో నరేంద్ర మోడీ ముందు దీక్ష చేద్దాం రైతుల కోసం, దానికోసం మాట్లాడాలి. కానీ ఇవాళ ఏదో నేను ఇక్కడ మళ్ళీ ఎలక్షన్లకు ఓట్లు దండుకోవడం కోసం ఇవాళ మీరు దీక్ష చేస్తున్నారే తప్ప రైతుల కోసం కాదు అని చెప్పేసి అంటున్నాం. అదొక్కటే కాదు, ఇవాళ ఆరు గ్యారంటీలు అంటున్నారు. ఆరు గ్యారంటీలను ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆరు గ్యారంటీలను నెరవేర్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మీరు మాకు గుర్తు చేయాల్సినంత అవసరం కూడా లేదు. మేము ఏదైతే ఉందో ఇప్పటికే మేము ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు కంప్లీట్ చేయడం కూడా జరిగింది. కానీ ఇవాళ మీరు ఏమంటున్నారు, ఈ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేది లేదు, వారు ఎంబడి పడతామంటున్నారు. మీరు సోయి తప్పిన వాళ్ళు ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి, ఆత్మవిమర్శ చేసుకోండి. పదిహేను లక్షల రూపాయలు జీరో అకౌంట్లో తీసుకున్న వారికి మీరు పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నారు. ఇయాటికి రూపాయి వేయలేదు. నల్లధనాన్ని బయటకు తీసుకొస్తా అన్నారు, ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చిన దాఖలాలు లేవు. రైట్, రామ మందిరము అని చెప్పేసి రాముని పేరుతో ఓట్లు అడుగుతున్నారు. రాముడు అంటే ఒక బీజేపీ వారికే కాదు, ప్రతి ఒక్కరికి దేవుడే. మీరు చేసిన అభివృద్ధి మీద మేము ఓట్లు అడగమని అంటున్నాం. అభివృద్ధి కాకుండా రాముడు రాముడు అని చెప్పేసి అడుగుతున్నాం. రాముడు అందరికీ దేవుడే కదా, మేము కూడా రాముడిని మొక్కుతాం. ప్రజాక్షేత్రంలో నిలబడి ప్రజల కోసం ఆలోచన చేయాలి తప్ప మీరు ప్రజల కోసం కాకుండా ఆదాని అంబానీ లాంటి వాళ్లకు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసిన ప్రభుత్వం మీది, రైతుల కోసం ఆలోచన చేసే ప్రభుత్వం మాది. కానీ ఇంకా మీరు దొంగ దీక్ష చేయడం మానుకోండి అని చెప్పేసి మా మంత్రి గారు సూటిగా ప్రశ్నించడం జరిగింది. ఇంకొకటి అన్నారు, కరీంనగర్ నుండి పొన్నం ప్రభాకర్ను ఎంపీగా పోటీ చేయమను దమ్ముంటే అని అన్నాడు. మూడు సార్లు ఓడిపోయిన మీ మీద మేము పోటీ చేయడం ఏంది అని అంటున్నాం. ఇలా మేము మీ మీద మూడు సార్లు ఓడిపోయారు కదా, మీరు ఏదైతే ఉందో మీరు సరిగా పని చేయలేదు, ప్రజలను పట్టించుకోలేదు అని చెప్పేసి మీకు బుద్ధి చెప్పి ఓడగొట్టడం జరిగింది. ఇవాళ మళ్ళీ ఓడిపోయినానికి ఎంపీ టికెట్ ఇస్తా అంటున్నారు. ఎవరు గతి లేక ఇవాళ బండి సంజయ్కి ఓటిస్తూ పోటీకి ఎంపీకి టికెట్ ఇస్తున్నారే తప్ప అక్కడ ఇంకెవరైనా క్యాండిడేట్ కనుక ఉండేది ఉంటే బండి సంజయ్కి ఎంపీ టికెట్ కూడా వచ్చేది కాదు. ఎలాగైతే రాష్ట్ర అధ్యక్ష పదవి తీసేసిల్లో మీరు చేసిన అవినీతిపై ఎలా అదే ఎంపీ టికెట్ కూడా తీసేసే ఆలోచన వారి దగ్గరలో ఉండే క్యాండిడేట్ లేక ప్రభుత్వాన్ని విమర్శించండి, మీ ప్రభుత్వాన్ని అడగండి, మనం ఇచ్చిన హామీలు మనం నెరవేర్చలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాకముందే వాళ్ళని అడగడం తప్పు అన్న ఆలోచన సోయి మీకు ఉండాలి. అలాంటి సోయి లేకుండా పదేళ్ళు అధికారంలో ఉండి దాన్ని మర్చిపోయిళ్ళు మీరు. ఇవాళ ఇంకొకటి ఆత్మవిమర్శ చేసుకోండి. ప్రజల కోసం, రైతుల కోసం ఒక ప్రాజెక్టు కట్టిల్లా, ఒక మెడికల్ కాలేజ్ కట్టిల్లా, మీరు ఏం చేసిల్లని చెప్పేసి ఇలా ప్రజలను ఓటు అడుగుతారు అని చెప్పేసి అడుగుతున్నాం. ఇంకొకటే కాదు, రానున్న రోజుల్లో కరీంనగర్ పార్లమెంటు నుంచే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని ఓడిస్తారు అని చెప్పేసి ప్రజలు ఇప్పటికే అనుకుంటున్నారు. ఇక్కడున్న ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, బీజేపీని ఓడించండి, బండి సంజయ్ని ఓడించండి అని చెప్పేసి ఇప్పటికే ఫోన్ కాల్స్ రావడం జరిగింది. మీరు కావాలంటే మీకు వీడియో ఆడియో కూడా వినిపిస్తాం. బుద్ధి చెప్తున్నాం, మీరు ఇంకో తాప మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి మీద అవాక్కులు చెవాక్కులు కనుక చేస్తే మంచిగా ఉండదని చెప్పేసి ఖబర్దార్గా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, ఇంకో తాప ఇలాంటి మాటలు మాట్లాడకండి. ఏదన్నా ఉంటే ప్రజాక్షేత్రంలో రానున్న రోజుల్లో తేల్చుకుందాం, దానికి మీరు సిద్ధంగా అని చెప్పేసి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.